Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ వంట క్లీనింగ్ కాదు. ఆడవాళ్ళు 50+ అయిన తర్వాత ఆడవాళ్ళు మనం ఎలా కేర్ తీసుకోవాలి, మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి అన్నీ తెలుసుకుందాం ఈ వీడియోలో. మనము ముందు నుంచి ఎంతో కష్టపడతాం పిల్లల కోసం, ఫ్యామిలీ కోసం. మన గురించి మనం థింకే చేయము. ఎక్కడైనా ఏమైనా కొనుక్కు తినాలంటే కూడా అయ్యో వద్దు, ఇంటికి పోతే పిల్లలు అందరూ కలిసి తినొచ్చు, ఇట్లా ప్రతి ఆడవాళ్ళు ఇది అనుకుంటారు కామన్గా. 50 ఇయర్స్ అయిన తర్వాత మనం పిల్లల రెస్పాన్సిబిలిటీ అంతా కంప్లీట్ అయిన తర్వాత మన గురించి కూడా మనం ఆలోచించుకోవాలి. ఇంకా మనం డబ్బులు దాచిపెట్టేది, మిగిలిచ్చేది ఎవరి కోసం? ఇంకా వాళ్ళు వెల్ సెటిల్ అయిపోయి ఉంటారు అంతా, ఎవరెవరు పెళ్ళిళ్ళు అయిపోయి ఉంటాయి, అన్నీ అయిపోయి ఉంటాయి, మన రెస్పాన్సిబిలిటీస్ అయిపోయి ఉంటాయి. అప్పుడు మనము మన గురించి ఆలోచించుకొని మన హెల్త్ని, మన ఫుడ్ని అన్నీ చూసుకోవాలా. మనం బయటికి పోతే ఏమైనా తినబుద్ధి అయితే కూడా తినిండం మనము. అప్పుడు మనకి ఏమైనా తినాలనిపిస్తే కూడా 50 ఇయర్స్లో ఒక్క రూపాయి ఎక్కువ చెప్పినా కూడా మనం కొనుక్కొని తినేసేయాలి. మన ఇష్టం అన్నీ తీర్చుకోవాలి. అప్పటి నుంచి ప్రతి ఆడవాళ్ళు సాక్రిఫైస్ చేస్తూ వస్తారు ఇంటి కోసం. కానీ ఇప్పుడు మన కోసం మనం అర్ధం ఆయుష్ అయిపోయింది, 50 ఇయర్స్ అయిపోయినాయి. మహా అంటే మనం 20 ఇయర్స్ బతకగలం అంతే. అప్పుడే మన ఇష్టాలన్నీ తీర్చుకోవాలి. మనం ఎక్కడైనా యాత్రా స్థలాలు పోవాలన్నా, టూర్లు పోవాలన్నా మనం ఒక లిస్టు చేసుకోవాలి. ఇక్కడి నుంచి లైఫ్ మన కోసం మనం జీవించాలి. పిల్లలదంతా చేసింటాం, మన రెస్పాన్సిబిలిటీ క్లియర్ చేసి కంప్లీట్ చేసిన తర్వాత అంత లోపల మనకు 50 ఇయర్స్ వచ్చేస్తాయి, 55 ఇయర్స్ కూడా అయిపోతాయి. అందుకే అప్పటి నుంచి మనం ప్రతి ఒక్కటి మన కోసమే థింక్ చేయాలి. వాళ్ళు వాళ్ళు చూసుకోగలరు, ఇంకా పెద్దోళ్ళు అయిపోయి ఉంటారు వాళ్ళు. ఎక్కడ పోయినా కూడా మనం ఇంక ఏమైనా తినాలనిపిస్తే తినేయాలి, ఎక్కడైనా తిరగాలనిపిస్తే యాత్రలు, టూరిస్టులు, మనం దేవుళ్ళు స్థలాలు అన్నీ లిస్టు చేసుకొని మనం ఇయర్లీ కంప్లీట్ చేస్తూ పోవాలి. మరీ ఎక్కువ ఏజ్ అయిందంటే మనం తిరగలేము. ప్రతి ఒక్కటి మన కోసం మనం కొంచెం అమౌంట్ ఖర్చు పెట్టుకోవాలని మనం లిస్ట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కటి చేసుకోవాలండి. ప్రతి ఆడవాళ్ళు తన పిల్లలు, ఫ్యామిలీ అని ఇంటి కోసమే చేస్తూ వస్తాం ప్రతి ఒక్కరు. ఇది నాది ఒక్క విషయం కాదు, ప్రతి ఒక్క మహిళ ఇలాగే చేస్తూ పోతుంది. ఇంక నుంచి మన హెల్త్ ఫస్ట్ పాయింట్, హెల్త్ బాగా చూసుకుందాము, మంచి మంచి ఆరోగ్యకరమైన భోజనం చేసుకుందాము. ఇంకా వాళ్ళది చూసుకుంటారు పిల్లలు, ఇంకా చాలు. మనము మార్నింగ్ లేచి ఫ్రెష్ హెయిర్కి వాక్ చేస్తూ ఉంటే హెల్త్ ఇంకా బాగుంటుంది. కొత్త కొత్త ఫ్రెండ్స్ దొరుకుతారు, మంచి మంచి విచారాలు తెలుసుకోవచ్చు. మనము యోగా చేస్తాం, మన చేతనైనంత యోగా చేస్తాం. మన బాడీ ఎంత సహకరిస్తే అంత యోగా చేసుకొని, వాకింగ్ చేసుకొని బాగా మన బాడీకి ఏమైనా అప్పుడు బాగా మన బాడీ మొత్తం చెకప్ చేయించుకుంటే తెలిసిపోతుంది మనకి ఏముంది ఏం లేదు. మంచి మంచి నట్స్ తినాలి, డి విటమిన్ తక్కువ ఉంటుంది, ఎండలో కొంతసేపు వాక్ చేయాలి. ప్రతి వాళ్ళకి ఇండియన్లో ప్రతి ఒక్కరికి డి విటమిన్ తక్కువ ఉంది. అన్నీ మన లైఫ్ ఇంకా నుంచి మంది ఇంతవరకు చేసినాము, మన గురించి మనం ఒక్కరోజు ఆలోచించిండము. ఎంత జ్వరం రాని, ఇంకొకటి రాని, ఇంకోటి అన్నీ రాని, ఇంటి కోసం పిల్లల కోసము ప్రతి ఇల్లాలు చేసి ఉంటుంది ఈ పని.
ఇప్పుడు నుంచి నేను చెప్తున్నాను కదా, నా సొంత అనుభవము, నా ఫ్రెండ్స్ చెప్పిండేది తీసుకొని పాయింట్స్ మీకు చెప్తున్నాను. ప్రతి ఆడవాళ్ళు మన గురించి మనం మీరే ఆలోచించుకోండి. మీ గురించి ఎప్పుడైనా మీరు ఆలోచించింటారా? మగవాళ్ళకి పనులు ఉంటాయి, వాళ్ళ టాపిక్ నేను తేవడం లేదు. ఆడవాళ్ళ గురించి ఒక్కటే నేను చెప్తున్నాను. మన కోసం కొంచెం డబ్బు సేవ్ చేసుకుందాము, ఇప్పించుకొని మన అకౌంట్లో పెట్టుకొని మనకి ఏమైనా తినాలనిపించినా, ఫ్రెండ్స్తో ఎక్కడైనా పోవాలనిపించినా హ్యాపీగా ఫ్యామిలీతో పోవాలంటే కూడా పోండి. ఎంత బాగా మన ఇంకెన్ని చింతలు వదిలిపెట్టండి, అందరూ చేసుకోగలరు, పెద్దోళ్ళు అయిపోయి ఉంటారు. అయ్యో పిల్లలు ఎట్లా, వాళ్ళకి ఎట్లా, ఏమొద్దు. నేను ఇదే ఆలోచించేదాన్నే, కానీ ఇప్పుడు అలా ఆలోచించకూడదు. మన కోసం మనం టైం కేటాయించుకోవాలి. మనము ఎక్కడ పోవాలా, ఏం చేయాలి, అన్నీ చేయండి. మన దగ్గర ఏమున్నా మన దగ్గరే పెట్టుకోవాలా. మనము లైఫ్లో బతికినంతసేపు ప్రతి తల్లి తండ్రి వాళ్ళకని కొంచెం ఉంటే మనం ఎవరి దగ్గర చేయి చాపే పనే ఉండదు మనకి. అది తెలుసుకోండి ఫస్ట్. మీరు అంతా పిల్లలకి రాసి ఇచ్చేది చేసేది, ఒక మా ఫ్రెండ్ లైఫ్లోనే ఇలా అయింది. అంతా తను పిల్లల పేరు మీద రాసింది. లాస్ట్కి ఎవరు చూడరు. ఏమని తినాలి తనకు అనిపించినా కూడా తన మనసులోనే పెట్టుకొని ఉరికైపోతుంది. అలా కాకుండా మనకి మనం అనుకోవాలి ఎప్పుడు. ఇంకా మనకని ఇంత సేవ్ చేసుకుందాం అమౌంట్. ఎక్కడైనా మనం ఫైనాన్షియల్లీ వీక్ కాకూడదు. ఎందుకు మనం ఇంటి కోసమే చేసినాం కదా ఇన్ని రోజులు, ఉండే ఆస్తి అంతా వాళ్ళకే కదా. మనం చనిపోయిన తర్వాత మనం లేకుంటే వాళ్ళకే కదా తీసుకోవాల్సింది. ఉన్నంత వరకు ఉన్నంతసేపు మనది, అది మనమే పెట్టుకోవాలి. తర్వాత తీసుకోండి మీరు, మాకేం కాబట్లే. అంతేగాని ముందుగానే అంతా వాళ్ళ చేతిలో పెట్టేసి మనం అనాథలాగా వాళ్ళని దేహి అని అడగకూడదు. అది బాగుండదు. ఏ ఆడోళ్ళకి కానీ మొగోళ్ళకి కానీ బాగుండదు. మనం పెట్టుకోవాలి మన హ్యాండ్లోనే అన్నీ పెట్టుకొని ముందరికి జీవితం సాగుతూ పోవాలి. మనమేం వేస్ట్ చేయం కదా, ఏం ఒక్క రూపాయి సంపాదించిన పిల్లలకే కదా, అది పిల్లలకే ఇస్తాం కదా. కానీ ఎక్కడ పోదు. మనం హ్యాపీగా మన లైఫ్ చూసుకుందాము. వాళ్ళు LKG నుంచి ఒక గ్రాడ్యుయేషన్ అయ్యేదాకా మనం A to Z చూసుకుంటాం. పిల్లలకి ఒక బట్ట ఐరన్ చేసే నుంచి ఒక షూ, సాక్స్ ప్రతి ఒక్కటి చూసుకొని ఉంటాము. ఇంకా వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ పెళ్ళాములు రాని రాకపోయినా వాళ్ళు పెద్దోళ్ళు అయింటారు, వాళ్ళు ఓన్గా చేసుకోగలరు. మనం అనుకుంటాం మనం లేకపోతే కాదని, అన్నీ అవుతాయి, అందరికీ అవుతాయి. ఇప్పుడు మన గురించి ఆలోచించి మంచి మంచి ఫుడ్ హ్యాబిట్స్ పెట్టుకోండి. డ్రై ఫ్రూట్స్ తినండి. అన్నీ మన కోసం మనం బతకాలి. ఇంకా ఇది ఒకటి చూడండి, మీరు ట్రై చేయండి. మీ లైఫ్లో ఎంతమందికి ఇలా అయిందో నాకు చెప్పండి కామెంట్లో వచ్చి. ప్రతి ఒక్క అమ్మాయి, ప్రతి ఒక్క ఆడ మన ఇల్లాలు ప్రతి ఒక్కరూ ఇది సఫర్ అవుతూ ఉంటారు. మనం కొద్దిగా ఏజ్ 50 ఇయర్స్ ఉన్నప్పుడే మనం ఇన్ని తెలివితేటలు ఉపయోగించుకుంటే మనం ఒక 55 ఏళ్ళు వచ్చేప్పుడు మనం ఎక్కడ పోవాలనుకున్నా మన దగ్గర అన్నీ ఉంటాయి. ఇప్పటికీ మనం ఇంట్లో పని చేయకూడదు కనుక చేస్తూ ఉండాలి. మన కోసం కూడా కొంచెం టైం కేటాయించుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా వీడియోలు, ఇవన్నీ పనులు నేను డైలీ చేసుకునే పనులే, కానీ నా కోసం నేను కొంచెం టైం కేటాయించుకుంటాను.
నా లైఫ్ కూడా ఇప్పటి నుంచి చూసుకోవాలి కదా. పిల్లలు చెడ్డోళ్ళు అని చెప్పను, ప్రతి ఇంట్లో ప్రతి తల్లికి పిల్లలు మంచోళ్ళే. కానీ మనం పిల్లలు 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 అని జీవితం అంతా వాళ్ళకే పోతే ఇంకేముంటుంది చెప్పండి. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి మీరు. పుట్టినప్పటి నుంచి తల్లి పుట్టినింట్లో అక్కడ పెరిగి అక్కడ చదువులు అన్నీ అయి పెళ్ళిళ్ళయి ఇక్కడ రెస్పాన్సిబిలిటీ చేసి పిల్లలు ఇక్కడ ఫ్యామిలీ అత్తగారింట్లో ఇవన్నీ చూసుకొనే వచ్చింటారు ప్రతి ఒక్కరు. తర్వాత మనకని ఏముంది? ఏమీ లేదు. మనకని ఏమీ చేసుకోలేదు. మనకు ఒక ఐడెంటిఫై ఉండదు. మనం అన్నీ చేసుకుంటూ హ్యాపీగా మార్నింగ్ లేయండి, ఫ్రెష్గా వాక్ చేయండి, ఫ్రెష్ ఎయిర్ వస్తుంది మనకి. బాగా మీకు స్నానం చేసుకొని పూజలు చేసుకొని హ్యాపీగా ఉండి చూడండి. మీరు నేను చెప్పింది పాటించండి, మీరే చెప్తారు నాకు చాలా బాగుంది ఇప్పుడు మాకు అది. మన చేత మన ఎంత మన స్తోమత అంతే మనం చేసుకుంటూ పోదాము, మరి ఎక్కువ వద్దు మనకి ముందు దాంట్లో నేను చెప్తున్నాను. హ్యాపీగా మనకి ఇష్టం వచ్చింది వండుకుందాము, తిందాము, పిల్లలకి మన చేత అయినంతవరకు పిల్లలకి చేసి పెడదాము. ఎక్కడన్నా పోవాలనిపిస్తుంది చెప్దాము, పోతాం మేము ఈరోజు 2 రోజుల ముందే చెప్పేయండి. మీరు హ్యాపీగా ఫ్యామిలీతో అన్నా పోవచ్చు, ఫ్రెండ్స్తో అయినా పోవచ్చు, మనం ఎక్కడైనా కానీ మనం చూసే చాలా పెండింగ్ పడిపోయినాయి మన లైఫ్. వెనక్కి తిరిగి చూడండి, మీకు ఒక్కరికైనా నా స్టోరీ టచ్ అయ్యే అవుతుంది. టచ్ అయితే మీరు నాకు కమెంట్ చేయండి, అవును మాకు కూడా ఇలాగే అనిపించింది అని. ప్రతి ఒక్క ఇల్లాలకి ఇది ఉండే ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఇది హార్ట్ టచబుల్ ఉండే. ప్రతి నా సర్కిల్ అని చాలామందికి అడిగినాను, అవును మాకు ఇట్లాగే అనిపించింది అన్నారు. మీరు ఇంక నుంచి చాలు, ఇక అంతా చేసుకున్నాము, మన రెస్పాన్సిబిలిటీ అయిపోయింది, ఇంకా మనం కూడా మన ఏజ్ ఇప్పుడే మనం తిరగలం. మళ్ళీ 65, 60, 65 వస్తే ఇంకా మన చేత కూడా అవుతుందో లేదో, బస్సులు ఎక్కడము రైలు ఎక్కడము ఇవి చేత కాదు అప్పుడు. అందుకే మనం 55 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసేసుకోవాలి ప్రతి ఒక్కటి హ్యాపీగా. పిల్లలు వస్తే చూసుకోండి, పిల్లలు పోయిన తర్వాత మంది ఫ్యామిలీ వాళ్ళు ఇప్పుడు అన్ని వాళ్ళు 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 అన్నీ చూసుకోగలరు. ఎవరేమి ఇప్పుడు అంత తిక్కోలు ఎవరు అమాయకులు లేరు, అంతా తెలివైన వాళ్ళే పిల్లలందరూ. వాళ్ళది వాళ్ళు చేసుకోగలరు. మనం ఉంటే మనం డిపెండ్ అవుతారు, లేరంటే మూసుకొని అన్నీ చేసుకుంటారు. దయచేసి మీరు మీకోసం థింక్ చేయండి. నేను ఈ వీడియో ఎందుకో పెట్టాలనిపించి పెడుతున్నాను. ప్రతి ఇల్లాలు ఈ ఒక్కటి చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మరెన్నో చెప్తాను. ఈ 10 మినిట్స్ 9 మినిట్స్లో చెప్పే స్టోరీస్ కాదు ఇవి. కానీ ఈరోజు ఎందుకో నాకు చెప్పాలనిపించా చెప్తున్నాను. మరి హ్యాపీగా వాకింగు, జాగింగు, యోగా మీకు ఏమొస్తే నచ్చింది చేసుకొని హ్యాపీగా ఉండండి.